Hello friends, welcome back to my channel. అందరు ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాం. మొత్తానికి అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వచ్చేసిన ఫస్ట్ వ్లాగ్ అనమాట. సో నైటే వచ్చాం కదా, కొంచెం లేట్గా లేచాను అనమాట. నేను లేచేలోపు మా బాపు ఏటికెళ్ళి వాళ్ళే అదే గాలాలేసి చేపలు పట్టుకొని వచ్చారు. నాకు చేపలు అంటే చాలా ఇష్టము, మీకు కూడా తెలుసు. సో మా అమ్మ అయితే చేపల పులుసు పెడతామని చేపలు అయితే తెప్పించింది. ఇంకా పిల్లలు కొంచెం సరదాగా ఉంటారని చెప్పేసి కోళ్ళకి నూకలేసి మరీ కోళ్ళని రప్పించింది అనమాట. మా అమ్మ ఇక్కడ అంటుంది ఫ్రై చేయనా పులుసు పెట్టనా అని అంది. నాకు పులుసు పెడితేనే ఎక్కువ ఇష్టం, అండ్ మూడే చేపలు ఉన్నాయి కదమ్మా, ఫస్ట్ అయితే పులుసు పెట్టు అని చెప్పేసి అన్నాను. ఇంకా మా బాప అయితే వాటన్నిటికీ ఈకలు తోకలు కట్ చేసి మంచిగా క్లీన్ చేస్తూ ఉన్నారు. ఇంకా చేపల ముక్కలు కడిగేసి మా అమ్మకైతే ఇచ్చేసారనమాట. ఇంకా చాలా అంటే చాలా ఇష్టం అండి, పీస్ఫుల్గా ఉంటాను ఇక్కడైతే నేను. ఇంకా ఉన్న రీజన్స్ చెప్తా ఉంటాను. ఇంకా నాకు కదీర్కి అండ్ మా ఆయనకైతే చాయ్ పెడుతున్నాను. మేమే లేట్గా లేచాం, మా అమ్మ వాళ్ళు ఆల్రెడీ తాగేశారు. చిక్కటి గేదె పాలతోని చిక్కగా పెట్టుకొని తాగుతున్నాం. పాలు పలచగా అదే టీ ఎంత పలచగా ఉంటే అంత మంచిదన్నమాట. కానీ ఇక్కడ గేదె పాలు కదా, ఉన్న రెండు రోజులన్నా చిక్కగా తాగుదామని చిక్కగా పెట్టాను. ఇక్కడ అల్లుడి అల్లుడి పెత్తరికం చేస్తున్నాడు అనమాట మా ఆయన. కొంచెం ఏంటి రెస్పెక్ట్ ఏది అండ్ ఎందుకు లేట్ అయింది అది ఇది అని చెప్పేసి ఇంకా అలా సరదాగా మాట్లాడుకుంటూ ఉన్నాం. మా బాప అయితే గేదె పాలు తాపుతున్నాడు లక్కీగాడికి. అందరం మాట్లాడుకుంటూ ఇంకా టీలు అయితే తాగుతున్నాం అనమాట. మా అమ్మేమో పులుసు కోసం కావాల్సిన ఉల్లిపాయలు అవి అయితే కట్ చేసుకుంటుంది. ఇల్లు పని గురించి అయితే ఇక్కడ డిస్కషన్స్ అయితే జరుగుతూ ఉన్నాయన్నమాట. భలే హ్యాపీగా ఉందండి, చాలా చాలా సంతోషంగా ఉంది. ఇక్కడ వ్లాగ్స్ అంటే కూడా చాలామందికి చాలా ఇష్టము. ఇంకా మేము వస్తామని చెప్పేసి మా బాపు మామిడికాయలు అయితే మాగేశాడనమాట ఒక రెండు ట్రేలకి. ఇందులో కొంచెం తక్కువగానే ఉన్నాయి, వరిగడ్డ వేస్తే కొంచెం తొందరగా పండుతాయి అన్నమాట. ఇంకా అందుకని మా బాపు వరిగడ్డ వేసి ఇంకా వీటిని అయితే మగ్గ పెడుతున్నాడు. ఇంకా మా అమ్మ వెళ్ళి చేపల పులుసుకి అయితే రెడీ చేసుకుంది. నేనైతే స్టవ్ ఆన్ చేసేసి బాండి పెట్టేశాను. కొత్త రకంగా ట్రై చేసింది ఇప్పుడు చేపల పులుసు అయితే. ఇలా మొన్న ఎప్పుడో వండిందంట, మంచి టేస్ట్ వచ్చిందంట. బుజ్జి ఇట్లా చేస్తా నీకు కూడా నచ్చిద్ది ఒకసారి చూడు అని చెప్పేసి అయితే కొత్తగా మా అమ్మ ట్రై చేసింది. మళ్ళీ ఒకసారి చేసి అయితే నాకు చూపించింది. నిజంగా సూపర్గా ఉందన్నమాట. సో ఫస్ట్ అయితే బాల్ బాండీలో ఆయిల్ పోసేసుకొని ముక్కలన్నిటినీ ఉప్పు కారం అల్లం వెల్లుల్లి పేస్ట్ అవన్నీ పట్టించుకొని పక్కన పెట్టుకోవాలి. వాటిని కొంచెం నాననివ్వాలి. ఈలోపు మా పెద్ద మావయ్య పిల్లలు బయట ఆడే చూసేసి మేము వచ్చామనుకుని వచ్చి పలకరిస్తున్నాడు. ఆ మధ్య మా పెద్ద మావయ్య కొంచెం హెల్త్ అప్సెట్ అయిందిలేండి. ఇంకప్పుడు నాకు రావడం కుదరక ఫోన్ చేసే మాట్లాడాను. భోజనం అది చేశాక వెళ్ళి మా మావయ్య వాళ్ళ ఇంటికాడ కాస్త టైం స్పెండ్ చేయాలి. అండ్ చూపిస్తాను మీకు కూడా, ఇంతకుముందు చూపించాను, మళ్ళీ ఒకసారి చూపిస్తాను మా పెద్ద మావయ్య వాళ్ళ ఇల్లు. ఇదిగోండి అమ్మ అయితే పులుసు రెడీ చేసింది. ఫస్ట్ నూనె పోసింది కదా, ఉల్లిపాయలు వేసుకుని అవి మగ్గిన తర్వాత కొంచెం పసుపు వేసుకుంది. ఇందులోనే కొంచెం కారం కూడా వేసి వేపిద్ది అనమాట. ఇంకా ముక్కలకు కూడా మసాలాలు అవి అయితే పట్టిస్తూ ఉంటుంది. మా పెద్ద మావయ్య వచ్చాడు కదా, మేము మాట్లాడుతూ ఇంకా అక్కడ ఆ గదిలో ఉన్నాము. మా అమ్మ అయితే వంట పని అయితే చూస్తూ ఉంది. నాగి చేపలు తినరండి, ఇంకా ఆయన కోసం మా అమ్మ మా బాపు చేపలు తేడేమో అని చెప్పేసి, అంటే తెలియదు కదా, ఫస్టే ఒక ఎనిమిది గుడ్లు అయితే నాన వచ్చి ఉడకబెట్టేసింది. సో ఆ ఎనిమిది గుడ్లు అలాగే ఉండిపోయాయి. ఎట్లాగో మా ఆయన తిండు కాబట్టి చేపల పులుసు, ఇంకా ఆయనకి ఆ గుడ్లు అయితే పనికొస్తాయి. బ్రేక్ఫాస్ట్ అయితే ఏం చేయలేదండి, ఏం వండలేదు కూడా. ఇంకా గుడ్లు ఉన్నాయిగా, పిల్లలిద్దరికీ చెరొక గుడ్డు తినిపిద్దామని చెప్పేసి ఇంకా నేను కూర్చొని అయితే గుడ్లు పొట్టు ఒలుస్తూ ఉన్నాను, పిల్లలిద్దరికి తినిపిస్తూ ఉన్నాను. సో ఇంకా మా అమ్మ అయితే చేపల పులుసు చేస్తూ ఉందన్నమాట. మా మావయ్య ఇంకా మా మావయ్య కూడా వచ్చాడు కదా, వచ్చి ఇల్లు ఎంత పని, ఇంటి పని ఎంతవరకు వచ్చింది, ఏమేం చేపిస్తున్నారు, ఎలా ప్లానింగ్, ఎంత అవుతుంది, ఇప్పటివరకు ఎంత కట్టారు ఏంటనేది కూడా మా మావయ్య అడిగారు. ఇంకా చెప్పామన్నమాట. మా మావయ్యకి తెలిసిన ఉంటాయి కదా సజెషన్స్, అవి కూడా ఇచ్చారు. ఈ పని ఇలా చేస్తే బాగుంటుంది, దీని తర్వాత ఇది చేయించు, ఇలా ఇలా అని కొన్ని డిస్కషన్స్ అయితే అయినాయి అన్నమాట.
ఇంకా
ఈ ముక్కలన్నీ కాస్త మగ్గిన తర్వాత ఆ ఉల్లిపాయ ముక్కల్లో కారం కూడా వేసింది కదా, అది కూడా కాస్త మగ్గిన తర్వాత ఈ మ్యారినేట్ చేసిన ముక్కలన్నిటిని వాటిలో వేసిందనమాట. తర్వాత ఇంకా కారం అదంతా గిన్నెలో ఉండిపోయిందని చింతపండు రసం ఉంటుంది కదా, అది కూడా కలిపేసి చింతపండు గుజ్జు కూడా తీసేసింది. ముక్కలు కాస్త అలా నూనె పట్టేసి ఒక పక్క మగ్గుతాయి చూడండి, ఆ మగ్గిన తర్వాత వెంటనే చింతపండు పులుసు అయితే పోసిందనమాట. తర్వాత కలబెట్టేసింది. మామూలుగా కలబెడితే ముక్కలు విరుగుతాయి, చిదుపులు అవుతాయి అనుకుంటాం కదా, సో కొంచెం సైడ్ల నుంచెలే మా అమ్మ కదిపింది. అంతగా ఏం అసలు అసలు ఏం అవ్వలేదు, అంతగా కదా అసలు ఏం అవ్వలేదు, ముక్క కొంచెం కూడా పాడవలేదు. ఇప్పుడు కొంచెం గట్టిగానే ఉన్నాయి. ఇంకొంచెం ఒక్కొక్కసారి ముక్కల్ని ఇలా చేత్తో కూడా ఊపి ఏమంటారు మసిబట్ట పట్టుకొని ఊపి కూడా కలుపుతారనమాట మా అమ్మ. ఇంకా అలా కూర అయితే మా అమ్మ చూసుకుంటా ఉంది, పిల్లలకి తినిపిస్తూ తాపిస్తూ నేనైతే పిల్లల్ని చూసుకుంటూ ఉన్నాను. ప్రిన్స్ అమ్మ అటు ఇటు తిన్నది కానీ వీడు గుడ్డు మామూలుగా తింటాడు, ఏంటంటే వాళ్ళు సతాయిస్తూ ఉండే అనమాట. ఇంకా బయటికి తీసుకొచ్చి కోడి పిల్లల్ని అవి చూపిస్తూ తినిపిస్తున్నాను. ఇది ప్రిన్స్ ఇది బండి అండి, ఎప్పుడో తీసుకొచ్చి ఇక్కడ వేసిన బండి ఇది. ప్రిన్స్ అమ్మ వచ్చిన ప్రతిసారి దాంతో ఆడుతూ ఉంటుంది. ఇంక ఇప్పుడు లక్కీ గాడు కూడా ఎక్కే టైం వచ్చేసింది అనమాట. ఫస్ట్ టైం లక్కీ గాడు కూడా ఎక్కి కూర్చొని ఇంకా దాంతో అయితే ఆడుతూ ఉన్నాడు. వాడికి ఎక్కడ రావట్లేదని మా బాప అయితే ఆడిస్తూ ఉన్నాడు. మనవరాళ్ళని చూసుకొని ఎంత మురిసిపోతున్నారో మా అమ్మ మా బాపు. అండ్ ఫస్ట్ టైం మనవరాళ్ళతోనే ఆ వెడ్డింగ్ యానివర్సరీ కూడా సెలబ్రేట్ చేసుకుంటున్నారు. ఇప్పటి వరకు పెళ్ళైన ఎన్ని సంవత్సరాలు ఏ రోజు వాళ్ళ పెళ్లి రోజున జరుపుకుంది లేదు, మనవరాళ్ళు వచ్చాకే ఫస్ట్ టైం జరుపుకుంటున్నారు. చాలా హ్యాపీగా ఉంది. అండ్ వ్లాగ్ కూడా చాలా బాగా వచ్చింది, తప్పకుండా చూడండి. రేపటి వ్లాగ్ అయితే మిస్ అవ్వకండి. మేబీ రేపు ఎల్లుండైనా రావచ్చు అనమాట. చాలా బాగా తీసాము. అండ్ మంచిగా ఎడిట్ చేసి మీ ముందుకు తీసుకురావాలన్న ఉద్దేశం ఎప్పటికీ ఉండాలి, మా అమ్మ నాన్నకి ఎప్పటికీ గుర్తుండిపోయేలాగా అనమాట. ఇంకా ఎందుకు ఇంతకుముందు చేయలేదన్న రీజన్స్ కూడా చెప్పాను కదా. నా డిగ్రీ వర్క్ అంటారా, నా చదువులతోనే నాకు సరిపోయింది. ఎప్పుడు ఇలాంటి థాట్స్ ఏం రాలేదు నాకు. ఆ సెలబ్రేషన్సే కానీ ఇవి కానీ ఎంతసేపు చదువు, మా అమ్మోళ్ళకి రూపాయి ఖర్చు లేకుండా ఎలా చేయాలి ఏంటి అన్న ఉద్దేశం మీదే నా జాబు, పార్ట్ టైం జాబ్స్ కానివ్వండి, అండ్ ట్రైనింగ్లోనే వితౌట్ శాలరీ కూడా ఉంటాయి. నేను అలా స్టైఫండ్ వచ్చే ట్రైనింగ్స్ చూసుకొని జాబ్స్ చేసుకోవడం కానివ్వండి, ఇలాంటివి చేసుకున్నాను. కానీ ఒక రూపాయి ఖర్చు పెట్టి సెలబ్రేషన్స్, కేక్స్ ఇలాంటివి ఏవి నేను అంతగా ప్రిఫర్ చేసేదాన్ని కాదనమాట. నాకు చాలా హ్యాపీగా అనిపించింది నిన్న మా అమ్మ నాన్న కళలు సంతోషాన్ని మామూలుగా చెప్పలేను అనమాట. ఖచ్చితంగా చూడండి. అండ్ ఈ వీడియోని కూడా ప్లీజ్ లైక్ చేసి చూడండి. ఇంకా పిల్లలిద్దరికీ తినిపించాక కాస్త వాళ్ళని ఆడించిన తర్వాత పిల్లలిద్దరికీ అయితే స్నానాలు చేపిస్తున్నాను. చాలా చాలా చల్లగా ఉందండి, అంత ఎండ అయితే ఏం లేదు, ఎందుకంటే వర్షాలు అడపదడప పడతానే ఉన్నాయి కదా, చల్లగా ఉన్నాయి. పిల్లలు కూడా హ్యాపీగా ఉన్నారు, ఏం సతాయించట్లేదు. ఇంకా అలా ఇద్దరు పిల్లలకి స్నానాలు చేయించాక ఇద్దరికి బట్టలేసి రెడీ అయితే చేపిస్తున్నాను. ఇంటి పని టెన్షన్ లేదు కాబట్టి చాలా ప్రశాంతంగా ఉన్నాను. వంట మా అమ్మ చూసుకుంటుంది, ఇంటి పని టెన్షన్ లేదు. పిల్లలకి తినిపిస్తున్నాను, పిల్లలతో ఆడుతున్నాను, మైండ్ కొంచెం రిలాక్స్డ్గా ఉందన్నమాట. చాలా హ్యాపీగా ఉంది. ఇప్పుడు ఏమన్నా చేయాలన్నా కూడా మంచి మంచి థాట్స్ వస్తున్నాయి. అరే ఇలా ఇది ఇలా చేస్తే బాగుంటుంది, ఏంటి ఇలా చెప్పాలి, దీని గురించి దీని గురించి మాట్లాడాలి, దీని గురించి వీడియో చేయాలి అన్న థాట్స్ చాలా వస్తూ ఉన్నాయన్నమాట. భలే హ్యాపీగా అనిపించింది. అంతేనండి, మన మైండ్ ఎంత పీస్గా ఉంటుందో అప్పుడే మనకి మంచి స్ట్రెస్ ఎప్పుడైతే ఉండదో మంచి మంచి ఆలోచనలు, మంచి పనికొచ్చే పనులు చేస్తామన్నమాట. నాకైతే అదే అనిపించింది. మొత్తానికి చేపల పులుసు అయితే రెడీ అయిపోయింది. ఇక్కడ మా అమ్మ నన్ను పిలిచి మెంతిపిండి వేస్తాం కదా మలిసేటప్పుడు, అట్లాగే జీలకర్ర పిండి కాకుండా జీలకర్ర ఇట్లా నలిపేస్తే టేస్ట్ బాగుంటుంది బుజ్జి అని చెప్పేసి వేసిందనమాట. కొత్తగా ట్రై చేసింది. ఇందులో ఏ విషయం అంటే ఉల్లిపాయల్లో కారం మగ్గపెట్టడం ఒకటి, జీలకర్ర నలిపి పోయడం ఒకటి, అండ్ ముక్కలు ఒక పక్కే మగ్గనిచ్చేసి చింతపండు పులుసు పోయడం ఒకటి. చాలా బాగుందండి పులుసు మాత్రం, ఫెంటాస్టిక్గా ఉంది. మీరు ఇలా ట్రై చేస్తారా లేదా అని చెప్పేసి చూడండి, కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేసుకోండి. మొన్న అక్క చేసింది కొంచెం డిఫరెంట్, ఇది కొంచెం డిఫరెంట్. ఈ మధ్య చేపల పులుసు చే తింటున్నానంటే కొంచెం కొత్త రకంగా ట్రై చేస్తున్నాను అనిపించింది, భలే ఉంది. ఈసారి అయితే మంచిగా చేపలు దొరికితే మాత్రం మామిడికాయ ముక్కలు వేసుకొని నెల్లూరి చేపల పులుసు స్టైల్లో అయితే చేయాలి. నాకు రాదు, ఇంతకుముందు ఒకసారి ట్రై చేశాను ఎప్పుడో టూ థౌజండ్ ట్వంటీ వన్లో. ఈసారి కూడా మంచి యూట్యూబ్లో వీడియోలు సెర్చ్ చేసుకొని చూసి మంచిగా అయితే ట్రై చేస్తాను. ఇంకా అమ్మది బడ్డీ కొట్టు, చిన్న బడ్డీ కొట్టు అండి ఇది. స్కూల్ పిల్లలు ఉంటేనే ఆమెకు బాగా రన్ అవుతుంది. ఇంకోటి మా అమ్మ ఎండ పనికి వెళ్ళి ఎక్కువగా పని చేయలేదన్నమాట. మా నా ఫోర్త్ క్లాస్లో మా అమ్మకి కొంచెం హెల్త్ ఇష్యూస్ వచ్చేసి హెల్త్ అయితే చాలా పాడైపోయిందనమాట. పక్కటెముకలు ఉంటాయి కదా, వాటికి నిమ్మొచ్చిందనమాట మా అమ్మకి. ఇంకా చాలా సఫర్ అయ్యారు అప్పుడు. మా అమ్మ బ్రతకదు అది ఇదని చెప్పేసి అనే ఉండే అనమాట. సో అందుకే మా నాన్న ఎక్కువగా మా అమ్మని ఎండ పనికి కూడా పంపించాడు. ఊరికే అలసిపోయిద్ది మా అమ్మ. అందుకే మా అమ్మ అలా ఖాళీగా కూర్చోవడం ఇష్టం లేక సూరత్లో ఉన్నప్పుడు మిషన్ కుట్టేది. ఇప్పుడు ఇక్కడికి వచ్చాక చిన్న బడ్డీ కొట్టు, కళ్ళు అమ్మడం కానివ్వండి, ఇంకా ఆమె ఇంట్లో పొలం పనులు ఉంటాయి కదా, ఇంటి పనులే, ఆ పొలం పనులు చేసుకోవడం కానివ్వండి, ఇలా చేసిద్ది. ఆమె రూపాయి ఆమె ఎలాగోలా సంపాదించుకుంటుంది. గేదె పాలు అమ్మి కానీ అట్లా ఆమె ఇంట్ బయటికి వెళ్ళి ఎంతైతే సంపాదించుకోగలదో అలా ఇంట్లో ఉండి ఆమె సంపాదించుకుంటుంది. మా బాప అయితే పొలం పనులు చూసుకోవడం, గేదెలను మేపుకోవడం మా బాపు చూసుకుంటాడనమాట. ఇలాగే ఈ రోజుల్లో ఇప్పుడున్న జనరేషన్లో ఇంట్లో ఇద్దరు కష్టపడితేనే బాగుంటుందండి. ఒక్కరి మీదే రన్ అవ్వాలంటే అవ్వదు. అది ఎవరన్నా చదువుకునే పిల్లలున్నా లేకున్నా కూడా ఇల్లు మంచిగా రన్ అవ్వాలి, మూడు పూటలు మంచిగా తినాలి అంటే మాత్రం ఇద్దరు కష్టపడాల్సిందే. సో అలాగే నాగి ఏమో గోల్డ్ వర్క్ చేసుకుంటూ ఉంటారు, నేను you YouTube income. నేను నాకంటూ స్టార్ట్ చేసిన యూట్యూబ్ ఇన్కమ్ కాస్త మా వారు కూడా ఇన్వాల్వ్ అయ్యి దాన్ని కొంచెం డెవలప్ చేసి ఇంత సక్సెస్కి కారణమయ్యారనమాట. చాలా హ్యాపీ. ఇప్పుడు మా ఆయన యూట్యూబ్ చేస్తారు, ప్లస్ గోల్డ్ వర్క్ చేస్తారు. కాకపోతే మా ఆయన సొంతంగా చేసేది కాస్త తగ్గించేసి కూరలతో చేపిస్తున్నారనమాట, అంతే. ఇంకా అలా మా బాప అయితే తింటూ ప్రిన్స్ అమ్మకు కూడా తినిపించేస్తారు. కొబ్బరి బొండాలు వస్తే మా బాపు ఆపాడనమాట, కేకేస్తే ఆయన ఆగాడు. మా ఆయన ఉన్న మా అమ్మ వెళ్ళి కొబ్బరి బొండాలు అయితే తీసుకున్నారు. ఇక్కడ వందకి ఐదు కొబ్బరి బొండాలు ఇచ్చారు. మా వాళ్ళు లేతే లేతే అని మరీ బుడిబుడ్డి తీసుకున్నారనమాట. కానీ చాలా తీయగా బాగున్నాయి అనమాట. అంటే ఊర్లో కాబట్టి బాగుంటాయి, తీయగా ఉంటాయి. సో ఇంకా అలా మా ఆయన ఫస్ట్ ఒకటి కొట్టించుకొని వచ్చాడు. కొట్టించుకొని వచ్చేసి ఏం చేయాలి ఇది అని అడుగుతున్నాడు. అందరం అన్నాలు తింటున్నాము, ఇంకా వద్దులే అక్కడ పక్కన పెట్టేసి అంటే పక్కన పెడితే పుల్లబడిపోతాయిలే అని చెప్పేసి పరగడుపున బ్రష్ కూడా చేయలేదు, పరగడుపునే తాగేశాడు అనమాట. అలా ఇంకొచ్చి ఏంటన్నా ఈ కొబ్బరి బొండాలో నీళ్ళు రాలేదంటే అదేంటన్నా అంటున్నాడు జోక్గా. ఇంకా తాగేసి అలా అయితే ప్రతి ఒక్కరితోనండి, కొత్త లేదు పాత లేదు, ఇంకా ఫుల్ జోవియల్గా ఉంటారు మా ఆయన అయితే. మిగిలిన నాలుగైతే హోల్ చేయకుండా జస్ట్ కొట్టి ఇవ్వమని చెప్పేసి కొట్టించుకొని తీసుకొని వచ్చారనమాట, దారం కట్టించేసుకొని. ఇంకా తర్వాత స్పూన్తో అవి తీసిస్తే నేను మా ప్రిన్స్ అమ్మ అయితే తాగాము. ఎంత కొబ్బరి నీళ్ళు తాగితే అంత చలువ అనమాట ఈ సమ్మర్కి, అదే బెటరు. ఇంకా పిల్లలకైతే మరీ మరీగా పట్టించాలి, వాళ్ళు డీహైడ్రేట్ అయిపోతూ ఉంటారు. అండ్ ఎక్కువగా పాస్కి వెళ్ళరు కదా, సో అందుకే ఇవి తాగుతూ ఉంటే ఇంకొంచెం ఎక్కువసార్లు పాస్కి వెళ్తూ ఉంటారు, మంచిది అనమాట. చూసారా ఎండ కూడా అంత ఇదిగే ఏం లేదు, కొంచెం మబ్బు పట్టినట్టుగా తక్కువ ఎండే కొడుతూ ఉంది కదా. సో అందుకే మా వాళ్ళు అయితే ఏం సతాయించకుండా ఉన్నారు. నాకైతే బాగా హ్యాపీగా టైంని అయితే ఫుల్గా ఎంజాయ్ చేస్తూ ఉన్నాను అనమాట. ఇంకా మా బాపు పొద్దున్న ఎనిమిది తొమ్మిదింటికల్లా అన్నం తినేసి గేదెలను తీసుకుని పొలంకి వెళ్ళిపోతారు. ఇంకా ఇక్కడ ఎటువంటి టిఫిన్లు బొఫిన్లు అయితే ఏం ఉండవు అనమాట. ఇంకా చేపల పులుసు కూడా రెడీ అయిపోయింది, ఇల్లంతా గుమగుమా వస్తుంది. నాకు కూడా ఆకలేసేసింది అనమాట, అందుకే నేను కూడా తినేసాను. చేపల ముక్కలు వేసుకొని అన్నం అయితే తినేసాను. నేను తిన్న తర్వాతే అదే మా ఆయనకైతే కర్రీ అయితే ప్రిపేర్ చేశాను. నేను తింటుంటే మొగుడినేసి మొగుడిని వదిలేసి నువ్వు తింటున్నావు అది ఇది అని చెప్పేసి కామెడీ చేశాడు. ఇంకా మా అమ్మని ఆయనకి గుడ్డు చిన్నులపాయ కారం చేద్దామని చెప్పేసి ఉల్లిపాయలు కోసేయమంటే కోసిస్తుంది అనమాట. ప్రిన్స్ అమ్మకి వాపు తినిపించేశాడు. తిన్నది ఆమె కొంచెం కారం కారం అని అంది, కానీ ఎట్లయినా కూడా చేపలంటే ఆమె కూడా ఇష్టం. వాపు ఎక్కువ చేప ముక్క పెట్టేసి తక్కువ అన్నం పెట్టేసి తినిపించేశాడు. ఆమె కూడా తిన్నది, నేను తిన్నాను. లక్కీ ఏమో కొంచెంసేపు అయిన తర్వాత పెరుగన్నం కలిపి పెట్టేశాను అనమాట. ఇక్కడ పెరుగు కూడా మా ఇంట్లో పాలే, మా ఇంట్లో గేదిచ్చే పాలే కాబట్టి మంచిగా మీగడ పెరుగు చేసి పెట్టింది మా అమ్మ. అదేసైతే ఫుల్గా తింటున్నాను. అది కూడా ఇక్కడ ఉన్నంతసేపు ఫుడ్కి అయితే ఏ డోకా ఉండదన్నమాట. ఇంకా మేము తినడం మేము తినే పనిలో ఉంటే మా ఆయన ఇప్పుడు నిదానంగా స్థాయిగా బ్రష్లు చేస్తూ ఉన్నాడు అనమాట. నేనే కావాలని ఈ వీడియో అయితే తీశాను. మేము తిన్న టయానికి నా బ్రష్లు చేస్తున్నాడు అది ఇది అని చెప్పేసి మా ఆయన మొహం దాచుకుంటూ ఉండే, నేను అటు అటు తిరుగుతూ తీసాను అనమాట. ఇంకా మా ఆయనకైతే బ్రష్ చేసి ఉన్నారు కదా, ఆయనకైతే ఫుడ్ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఆయన కూడా టెన్ థర్టీ కల్లా అన్నం తినేలాగే చేసేసాను. మామూలుగా టెన్ థర్టీకి టెన్కి మా ఇంటి దగ్గర ఉండి ఉంటే టిఫిన్లు చేసే టైం, రోజు ఏం టిఫిన్లు చేయము, ఒకవేళ తింటే టిఫిన్లు చేసే టైం అనమాట. సో అలాంటిది వాళ్ళు ఇక్కడ భోజనమే చేసేసామన్నమాట. ఇంకా కొంచెం డిఫరెంట్గా చేశాను. దీంట్లో కొంచెం ఉల్లిపాయలు అవి వేపుకొని చిన్న ఉల్లిపాయలు కారం దంచి వేసిన తర్వాత దంచిన గ్లాసులోనే ఒక్క చుక్క నీళ్ళు వేసేసి ఆ నీళ్ళతో కొంచెం గ్రేవీలాగా చేశాను. చిన్న ఉల్లిపాయ కారం ఎప్పుడు ఫ్రైలా చేస్తాను, ఈసారి గ్రేవీలా చేశాను. కొత్తగా ఉందంట మా ఆయనకి, టేస్ట్ కూడా డిఫరెంట్గా వచ్చిందంట, బాగుంది, ఇది కూడా అప్పుడప్పుడు ట్రై చేయొచ్చు అని చెప్పేసి మా ఆయన అయితే కాంప్లిమెంట్ ఇచ్చారనమాట. చాలా హ్యాపీ. అండ్ ఇక్కడ వ్లాగ్స్ అంటే ఎంతమందికి ఇష్టము. అండ్ మర్చిపోయానండోయ్, అమ్మ వాళ్ళ పెళ్లి రోజుకి విష్ చేసిన ప్రతి ఒక్కరికి ప్రతి ఒక్కరికి పేరు పేరున thank you so much అండి. ఇంకా మా నాన్న హెల్త్ ఎలా ఉందని కూడా చాలామంది అడుగుతున్నారు, హెల్త్ అప్డేట్ చెప్పలేదంట కానీ మా నాన్న హండ్రెడ్ పర్సెంట్ ఓకే అండి, సూపర్గా ఉన్నారు, మంచి హెల్త్తోనే ఉన్నారు. ఆ రోజు ఏంటంటే వరి కోత మిషన్తో పాటు ఆ ఎండలో చుట్టూ తిరిగి ఆ సైడ్లో ఉన్న వరి అంతా కోయడం వల్ల ఎండకి ఎండ దెబ్బ తగిలేసి పడిపోయారంట. సాయంత్రం ఇంటికి వచ్చిన తర్వాత పడ్డారంట, పొలంలోనే కాదు, పొలం దగ్గర ఉన్నప్పుడే తల తిరుగుతూ ఉందంట. ఇంటికి వచ్చి అంటే ఇంటికంటే ఊళ్ళోకి ఊళ్ళోకి వచ్చిన తర్వాత ఇంకా అలా కళ్ళు తిరిగి పడిపోయారంట. ఇంకా చెప్పారనమాట మా నాన్న. సో చాలా బాగున్నారు. తర్వాత ఒక టూ డేస్ ఆగి మా నాన్న సిటీకి వెళ్ళి అంటే సూర్యాపేటకి వెళ్ళి మంచి హాస్పిటల్లోనే చెక్ చేయించుకున్నారు, మెడిసిన్ వాడుతున్నారు, ఇప్పటికీ మెడిసిన్ వేసుకుంటున్నారు మా బాపు. సో మా నాన్న హెల్త్ అయితే చాలా బాగుందండి. Thank you so much అండి అడిగిన ప్రతి ఒక్కరికి కూడా thank you thank you so much. And wish చేసిన ప్రతి ఒక్కరికి కూడా thank you so much. ఇంకా కదీర్కి మా ఆయనకైతే అన్నం పెట్టేశాను. కదీర్ని నాతో పాటు తినమంటే లేదు బాబాయ్తో తింటాను వెయిట్ చేశాడనమాట. ఇంకా వాడికి అన్నం పెట్టాను. ఏంటి కొత్త కొత్త కూరలు ఏమైపోతాయి ఏంటో అని చెప్పేసి అని అంటున్నారు.
ఇదిగోండి, భోంచేసాక దంతాల పెళ్ళికి వెళ్ళి సరుకులు తీసుకొని వచ్చాం.
తల్లి నా పర్ణశాల నీకున్నది చరిత్రశాల, తెలుగు పాట సాంగు కావాలి.
అమ్మో, నువ్వు వండుకో, కూరలు వండుకో, మసాలా వేసుకొని అని అంటుంది. నీకెందుకు పాటలు అంటుందమ్మా.
ఆమెకేదో పాట కావాలంటండి అమ్మకి, ఆవిడ పెట్టిస్తుంది. ఈమె అడిగే పదాలన్నీ ఆమెకు పలకడం రావట్లేదు, ఈమె పలికే పదాలేమో ఫోన్ తీసుకోవట్లేదు. సరిపోయింది వీళ్ళిద్దరికి. వాడేమో గేట్ల కాపల, ఇవాళ మా బాబు జీతం ఇస్తా అన్నాడు వాడికి, అందుకే కాపలు కాస్తున్నాడు. రే జాగ్రత్త గేట్ దగ్గర జాగ్రత్త అన్న, పో పో కాపలుగా పో, కుక్కలు రావద్దు సరేనా? ఇష్యూ కొట్టు, ఎట్లా కొడతావు? ష అను, ఇష్యూ అను.
మా అమ్మ ఫోక్ సాంగ్స్ ఎక్కువ వింటూ ఉంటుంది. అవి సెర్చ్ కొడతా ఉంటే వాయిస్ చెప్తా ఉంటే అవి రావట్లేదు అనమాట. మా ప్రిన్సీని టైప్ చేసి కొట్టమంటుంది. మా అమ్మ అనే పదాలు వాడికి పరక రావట్లేదు, అయినా వాడికి టైప్ చేయడం కూడా రాదు అంతగా. సో భలే ఉండే వాళ్ళ కాన్వర్జేషన్ మనవరాళ్ళ మా అమ్మాయి. ఇంకా మా బాబు చెప్పులు వేసుకొని రెడీ అయ్యేసరికి ఎక్కడికి వెళ్తున్నాడని మా లక్కీ గాడు కూడా రెడీ అయిపోయాడు. తాత ఈ బండిది మనం ఆడుకుందామని వాడి సైగలతోని ఊ అని చెప్పడం చేస్తూ ఉండే అనమాట. మా బాబుకి అర్థమైపోయింది. ఇంకా వాడు మాత్రం మా బాబు కొత్త పాత ఏం లేదండి, అంటే చాలా రోజులు గ్యాప్ వచ్చింది కదా వెళ్ళదేమో అని అనుకున్నాం, కానీ అంత నిద్రమోహంలో మా బాబు మీద వేసినా కూడా మంచిగా వెళ్ళిందండి. ఆ తర్వాత మీకు కెమెరా ఆపిన తర్వాత కూడా నేను చూస్తూ ఉన్నాను, మా బాపను చూస్తుంది, చంపల్ని ఇలా అనడం అలా చేస్తూ ఉందనమాట. అరే మర్చిపోలేదు మా బాపని, మంచిగా గుర్తుపెట్టుకుంది, భలే ఉంది. మా అమ్మ దగ్గరికి వెళ్ళట్లే మళ్ళీ, మా బాబు దగ్గర మంచిగా ఉంది. ఇంకోటి అంటుంది ఈ బండి నాది ఆ బండి నీది అని కూడా సైగ చేస్తుంది అనమాట. ఇంకా అలా మా బాప అయితే కాస్త ఆమెను ఆడిపించిన తర్వాత ఇంకా తాళ్ళకైతే వెళ్ళాడు అనమాట. మా బాబు తాళ్ళు ఎక్కుతాడండి, కళ్ళు గీస్తారు. సో సాయంత్రం పూట తాళ్ళు ఎక్కడానికి అయితే పొలం దగ్గరికి వెళ్ళిపోయాడు. ఇంకా మధ్యాహ్నం పొద్దున్నుంచి తిన్న అంట్లన్నీ ఉంటాయి, అన్నీ అమ్మ బయటేసి తోముతా ఉందన్నమాట. ఇంకా నేను వెళ్ళేసి ఆ అంట్లన్నీ కడుగుతూ ఉన్నాను. ఇంకా వంట చేసేటప్పుడు ఇలా అంట్లు కడిగేటప్పుడు తినేటప్పుడే మాకు టైము. ఇంకా ఆ టైంలోనే నేను మా అమ్మ బో మాట్లాడుకుంటున్నాం, ఎన్ని విషయాలు మాట్లాడుకున్నాము. ఇంత క్వాలిటీ టైం అయితే మా అమ్మతో ఎప్పుడూ స్పెండ్ చేయలేదు. సో మంచిగా ఆ కబుర్లు ఈ కబుర్లు, ఊళ్ళో వాళ్ళే, చచ్చిన వాళ్ళే, బతికిన వాళ్ళే, పెళ్ళిళ్ళు, పేరంటాలు అన్నిటి గురించి ఇంకా డిస్కషన్స్ వస్తూ ఉండే అనమాట. ఫోన్లు చేసిద్దే కానీ నా కోసం అసలు చేయదండి, నన్ను అడగదు, ఇంటి పని గురించి కూడా అడగదు. ఎంతసేపు మనవరాళ్ళు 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 ఇదే పని. ఇంకా మా అమ్మ ఎక్కువ టైం వాళ్ళతో ఉండాలి అని చెప్పేసి ఆ తెల్లారి రోజు కాకుండా ఆ తెల్లారి నుంచి ఎక్కువ పనుల్లో నేనే ఇన్వాల్వ్ అయిపోయి పిల్లల దగ్గర మా అమ్మనే ఉంచానన్నమాట. ఇంకా అంట్లన్నీ తోమడం కంప్లీట్ అయిపోయాక మా ఆయనకి ఒక చపాతీ ఉంటే చపాతీ కొంచెం వేసి ఇచ్చాను, ఆయన తిన్నారు. ఇంకా మళ్ళీ ఆ అంట్లయితే చాయ్ కూడా పెట్టించాను. చాయ్ తాగిన తర్వాత చాయ్ అంట్లు ఆ టిఫిన్ చేసిన అంట్లయితే నేనే తోమేశాను. మా అమ్మ కళ్ళు కుండలు, మా బాబు కళ్ళు తీయడానికి తేవడానికి వెళ్ళాడు కదా, తెచ్చాక పోయడానికి బాటిల్స్ చెంబులు అవన్నీ అయితే కడిగేసింది అనమాట. నేను ఆ చాయ్ ఉన్న చాయ్ గిన్నెలు రెండైతే నేను తోమేసి ఇంకా నేనైతే ఫ్రెష్ అయిపోయాను, పిల్లల్ని కూడా ఫ్రెష్ అయించాను. సో ఇదండి వాళ్ళ వ్లాగ్. నేను ఫ్రెష్ అయిన తర్వాత మా అమ్మతో చాలా డేస్ తర్వాత మళ్ళీ జడేయించుకున్నాను. మా అమ్మ బాగా ఊడిపోయింది బుజ్జి, జుట్టు సన్నగా అయిపోయింది అని చెప్పేసి మా అమ్మ అంటుంది. ఏం చేస్తానులేమ్మా మళ్ళీ నా జుట్టు నాకు వచ్చింది, పిల్లకి పాలు ఇచ్చాను రోజులే, తర్వాత ఇంక ఏ ఫుడ్ అంటే ఆ ఫుడ్ తినొచ్చు, ఇంటి పని టెన్షన్ ఉండదు, ఇంకా మళ్ళీ మంచిగానే వస్తుందిలే అమ్మ, ఏం కాదు, పోయిన జుట్టు అంతా మళ్ళీ వచ్చిద్దిలే అని మా అమ్మకి చెప్పుకుంటూ ఇంకా జుట్టు అయితే వేయించుకున్నాను. పొడవు ఉందండి కానీ పలుచగా ఉంది, సన్నగా ఉందన్నమాట. ఇదండి వాళ్ళ వీడియో. ఎలా అనిపించిందండి ఈ వీడియో? నచ్చిందా? ప్లీజ్ వీడియోని అయితే లైక్ చేసి, కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ వీడియోని లైక్ చేయండి. మీరు వీడియోని లైక్ చేస్తేనే ఇంకొక నలుగురికి సజెషన్లో వెళ్తుంది, మా వీడియోస్కి మంచి వ్యూస్ అయితే వస్తాయన్నమాట. ఇదంతా మీ మీదే డిపెండ్ అయి ఉంటుంది. వీడియోని అయితే లైక్ చేయండి. మీకు తోచిన కామెంట్ పెట్టండి, హార్ట్ సింబల్, థమ్స్అప్, ఏదో ఒక సింబల్ అయితే పెట్టి కామెంట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటాను. వన్స్ అగైన్ మా అమ్మ వాళ్ళ పెళ్లి రోజుకి విష్ చేసిన ప్రతి ఒక్కరికి thank you so much అండి. ఈ వీడియోని చివరి దాకా చూసినందుకు కూడా thank you so much. Comment చేసిన వాళ్ళకి, లైక్ చేసిన వాళ్ళకి కూడా thank you thank you thank you so much. And ఇంతటితో ఈ వీడియోని అయితే ఎండ్ చేస్తున్నాను. ఈ వీడియోలో లోటుపాట్లు ఏమైనా ఉన్నా కూడా చెప్పండి, ఇంకా నెక్స్ట్ వీడియోకి అవి రిపీట్ అవ్వకుండా చూసుకుంటానన్నమాట. ఇంకా మళ్ళీ ఒకసారి గుర్తు చేస్తున్నాను, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. ఫేస్కి రెగ్యులర్గా ఇంతకుముందు fair and lovely, fair ever ఇలాంటివి వాడుతూ ఉండేదాన్ని, కానీ పెళ్ళైన తర్వాత నుంచి అలా అలాంటివి వాడడం మానేశాను. మొన్న సరుకులు తీసుకురావడానికి వెళ్ళినప్పుడు స్పింజ్ బీబీ క్రీమ్ చిన్న ప్యాకెట్ టెన్ రూపీస్ ప్యాకెట్ వస్తే తీసుకొచ్చాను. ఎలా ఉందో ట్రై చేద్దాం, రెగ్యులర్గా వాడదామని చెప్పేసి. మా అమ్మ అది ఫేర్ అండ్ లవ్లీ అనుకుంది, కాదమ్మా ఇది వేరే పసుపు కలర్లో ఉంటుంది, ఇట్లా ఫౌండేషన్ లాగా, నీకు తెలియదులే అమ్మ ఇది ఫేర్ అండ్ లవ్లీ కాదని చెప్పేసి మా అమ్మకైతే చెప్పాను. నేనైతే అది వాడాను అనమాట. సో ఇలా రెడీ అయ్యి కూడా చాలా డేస్ అయిపోతుంది, కొత్తగా అనిపిస్తుంది అనమాట.
ఫైనల్గా మా చెట్లు, కోళ్ళు, దూడలు అన్నీ చూసేసి చూసేయండి. వీడియోని అయితే ఎండ్ చేస్తున్నా. బాయ్.